పోతున్నావు ఇప్పుడు?
బయటికి.
ఏ బయటికి పోతున్నావే?
మా డాడీకి సర్ప్రైజ్ అంటే.
డాడీకి సర్ప్రైజ్ ఇవ్వనీకి పోతున్నావా? ఏం సర్ప్రైజ్ నానా?
Beautiful surprise.
Beautiful సర్ప్రైజా?
My pizza.
వా. Hi friends, welcome back to my channel. ఈరోజు ఏంటంటే మా నేహ సర్ప్రైజ్ అని చెప్తుంది కదా, సో మ్యారేజ్ డే ముందు రోజు అని చెప్పేసి తనకి shopping కోసం వెళ్ళామన్నమాట. మ్యారేజ్ డే ముందు రోజుది మ్యారేజ్ డే రోజు మొత్తం వీడియో అనమాట. yadagiri gutta వెళ్ళాము. సో మొత్తం వీడియో అసలు నేను ఎడిట్ చేయట్లేదు, వాయిస్ ఓవర్ ఇట్లా ఏం రాకుండా ఉంటుంది. మస్ట్ చూడండి, చాలా వీడియో అయితే చాలా బాగుంటుంది. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పా పా
పెట్టారా డోర్ ఓపెన్ అయ్యేది?
లోపల చేస్తారా? జోబులో ఎత్తావా?
పా జోబులో పెట్టుకోవాలి నైట్ నాకు.
బొమ్మ ఏమైనా బొమ్మలు ఉంటాయి.
ఉంటాయి నాన్న, ఎప్పటికప్పుడు వచ్చినప్పుడు అన్నీ కొత్తగా మార్చేస్తుంది.
వైట్ తీసుకుంటా అంటే
ఏమి అలా చూద్దాం, పైకి పోదాం పా. ఈ టీ షర్ట్లు ఇవి కూడా ఉన్నాయి, వేరే షూ ఏమన్నా తెస్తావా?
వేస్ట్ అసలు.
ఇలాంటి షూ
ఇక్కడ కొని వేస్ట్.
ఈడొద్దా?
తీసుకోపోం కదా.
డాడీ, నేను వచ్చేసిన.
లాగి నాన్న.
ఏం తీసుకుంటావు నాన్న నువ్వు? నువ్వే
బట్టలు కావాలా?
ఇవి చూద్దామా?
బట్టలు కావాలా?
ఇవి నార్మల్ టీ షర్ట్స్ నాన్న.
అమ్మ, దొరికినావు నన్ను.
ఏ దొరికినావా? నచ్చిందా నాకు? నెక్వి కాకుండా ఈ మధ్య నెక్వి చాలా చూస్తున్నాం కదా, ఇదే వేసుకొని చూస్తే తెలుస్తుంది.
ఇట్లాంటి వద్దా పోలో?
ఏ స్టిక్కర్ కావాలి నీకు?
నాకు బ్లాక్.
ఇంకా మీ ఇద్దరు వీడియో తీద్దాం. హాయ్ చిట్టి,
Hi mummy.
ఇక్కడ అద్దంలో చూడు, అద్దంలో చూడు ఇక్కడ. హాయ్ చిట్టి.
Hi mummy. Daddy sticker.
ఏది ఇద్దరు ఇటు పక్కకు రా, ఇది కూడా బాగుంది. ఎక్కడికి వస్తున్నావు నాన్న నువ్వు? జనాలు ఎవరు ఖాళీగా ఉంది నాన్న. చిట్టి ఏం తింటావు నాన్న నువ్వు? చెప్పు, ఏం తింటావు? ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు, ఏం కావాలో చెప్పు. దీంట్లో పెట్టింది నాన్న.
తీస్తావా? ఇది నీకు చిన్న ప్లేట్
చిట్టి నీకేం కావాలి?
ఓకేనా?
చిట్టి నీకోసం
ఓకే, చిన్న ప్లేట్
ఆగు, ఏని ఏని
ఏంటి మరి దాంట్లో ఏంటి?
నీటి లెగ్ పీస్ ఇది
లెగ్ పీస్ ఇది.
వేరేదా? ఇది టేస్ట్
ఎలా ఉంది మరి దాని సూపు?
బాగా ఘాటు ఉంది, భలే ఘాటు ఉంది అసలు.
చిట్టి బాగుందా? ఎట్టుంది? సూపర్ ఉందా?
ఇది మిరియాల షాప
ఏ ఏం కావాలి నీకు?
biryani
biryani కావాలా?
చపాతి కూడా
ఓకేనా? You like it చిట్టి?
ఏమైంది చిట్టి?
ముక్కలు ముక్కలు చేరాడు అవన్నీ.
చేస్తలే నాన్న,
ఇదెందుకు నాన్న తినలే నువ్వు?
ముక్కలు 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 చేసిరా.
తిను.
ఒరే లెగ్ పీస్ తీసుకున్నావా నువ్వు చిట్టి?
పెద్ద లేపేసా, చిన్న తినలేపేసి
ఇదో చేసిన తిను, చిన్న చేసిన చూడు.
ఇంకా తిను.
ఇది నేను తింటున్నా.
తిను తిను. బాగుందా నాన్న? చిట్టి బాగుందా?
బాగుందా?
ఒరే ఎవరే చిట్టి ఏం రా ఊపుకుండా పోతుందో? కొప్పు కట్టుకొని మధ్యలో చిట్టి ఊపుకుండా పోతున్నావు ఎన్ని? రబ్బర్ బ్యాండ్ ఎందుకు తీసుకున్నావు? వావ్ చిట్టి, ఈ డ్రెస్ ఎంత బాగుంది. లాలి తిరుగు, లాలి తిరుగు, లాలి తిరుగు నాన్న. మనం ఇప్పుడు ఆడికి పోతున్నాం.
నా ఫ్రెండ్స్కి ఇస్తా.
నీ ఫ్రెండ్స్కి ఇస్తావా? కవర్ చేయాలనా? చిట్టి చిట్టి మమ్మీ కళ్ళు చూడు.
ఎంత బాగా రెడీ అయినావు నానా? ఇట్లా పక్కకు రా ఒకసారి. చిట్టి, మనం ఎక్కడికి పోతున్నాం ఈరోజు చెప్పు. ఏ చిట్టులో ఎవరైనా హెయిర్ ఏంద్రా ఇన్ని క్లిప్పులు పెట్టుకున్నావు? ఎందుకు అంత కోపం నీకు?
ఏరోప్లేన్ చూపి, పెద్ద ఫిష్ చూపి.
ఆ చూద్దాం, పెద్ద ఫిష్ చూద్దాం. ఇంకా ఇప్పుడే కదా మనం స్టార్ట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయినాం కదా మనము. అన్ని చూద్దాం, ఓకేనా? ఏమేమి చూద్దాం మనం ఈరోజు చెప్పు.
హలో
Hello sir.
Sir,
వాళ్ళు నిద్రపోతా.
కార్లో నిద్ర పోతావా? నిద్ర పోతావారా నువ్వు? ఇప్పుడు మనం ఆడిపోతున్నాం చెప్పు. చెప్పులో నానా నిద్రపోతుందంట పుట్టుగాడు. వాడు చూడు యాక్షన్ చేస్తుండు వాడు. నిద్ర పోతుందంటే యాక్షన్ చేస్తుండు. డాడీ చూడు సేమ్ మూతి నీ దగ్గరే పెట్టిండు. వీడంతా యాక్షన్ వీడిది. చిట్టిగాడికి తినిపించాలనా? చిట్టి ఇక్కడ చూడు, మమ్మీ కాడ చూడు. చిట్టి చిట్టి ఏం ఏం తింటావు నువ్వు? లేదు బ్రైట్నెస్. ఒక నిమిషం ఆగు.
పోయింది ఎట్లు పాలో?
ఎట్లు పల్లా చూపిస్తా.
వాళ్ళని డీల్ చేయాలి నువ్వు.
ఆ, సరే, ఎక్కడున్నావు?
సరే
టెంపుల్ ఉన్నదా? టెంపుల్ ఉన్నదా?
పోతున్నావు అన్న, ఫోన్ చేస్తాలే నేను మళ్ళీ.
ఆ, సరే.
సరే,
నాన్న ఏం కానడంలే
నాకు అన్ని పబ్లికం కావాలి.
అన్నీ కావాలనా నీకే?
అన్ని పబ్లికము, అన్ని పబ్లికము.
కొనిస్తలే నాన్న అన్ని పబ్లిక్. మళ్ళా గుడి దేవుడి కాడికి పోయి వచ్చినాక కొనిస్తా నీకు, ఓకేనా?
ఇప్పుడు కానీ పబ్లికము.
చూడు, వర్షం ఎట్లా పడుతుందో చూడు నాన్న.
నాకు పబ్లికమ్మ,
మమ్మీ వీడియో తీసుకుందామంటే కూడా లేదు.
నాకు నాకు పబ్లికం కావాలా?
కావాలన్నా ముందు ముందు
బబ్లికం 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 కావాలా?
ఆ, ఆ.
బబ్లికం బబ్లికం కావాలా?
మీరు ఎక్కడ ఉన్నారు సార్ ఇప్పుడు? ఆ?
బబ్లికం బబ్లికం
ఎక్కడ? ఓకే ఓకే, నేను ఇక్కడే ఉన్నా, కార్ పార్కింగ్ దగ్గర.
పెన్ కావాలా? బబ్లికం
ఆ, పైన.
బబ్లికం కావాలా?
ఓకే అండి.
చూసిన అదే అంటుంది ఇప్పుడు చిట్టి ఇక్కడ మనం బ్యాగ్.
నా కొడుకోడు
అబ్బా అబ్బా, పోతుండ్రా కొత్త బస్సు.
ఒరే కొత్త రోజు దర్శిపోతుందా? నేను కూడా దర్శిపోతున్నారా? వర్షం కారుతుంది,
గొడుగు ఒకటి తెచ్చింటే బాగుంది.
అక్కడ చూడండి, ఇన్ని జనాలు వచ్చినారు.
నువ్వు కూడా దర్శిపోతున్నావు జనాలలో.
హలో,
ఇక్కడ
అదే ఇక్కడ వన్ ఫిఫ్టీ టికెట్ టికెట్ ఉంది కదా ప్రత్యేక దర్శనం అని, పైకి వస్తున్నాను.
ఏ నువ్వు కూడా దర్శిపోతున్నావా?
ఓకే. నా కొడక ఏదో బిందు నా కొడక.
ఇది బస్ స్టాండ్ కదా, ఇది అదిగాడ బస్ స్టాండ్.
ఏది
ఆడ పైన బిల్డింగ్లు, కింద ఇల్లు లాగున్నాయి మొత్తం. ఏంటి రౌండ్ ఉన్నాయి చుట్టూరు.
గెస్ట్ హౌస్ లేదు.
అరే అరే ఏంద్రా వీడు ఇట్లా? ఒరే ఎత్తుకోవాలా నిన్ను? ఒరే ఎత్తుకో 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 అంటున్నాడు. మరి పబ్లిక్ అమ్మ నవ్వుతుంది వాడు. వాడు ఏజ్ ఎంత వాడెంత. అటు పక్క ఊసే ఊసే ఊసే. అదే వర్షం లేకుంటే బాగుంది వాడు. ఫుల్ వర్షం పడుతుంది. డ్రెస్ కింది కను.
హాయ్ ఫ్రెండ్స్, గుడికి వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్, గుడికి వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్, గుడికి వచ్చినా.
ఇంకా బాగా నీళ్ళు అయ్యి. దిగుకుండా నడుచుకుంటే అటు.